న్యూస్ బెల్ నెట్వర్క్ మీడియాకు స్వాగతం గజపతి జిల్లా పర్లాకిమిడి పశు సంక్షేమ వైద్యాలయం నందు నవంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడున పశు సంపద అభివృద్ధి కార్యక్రమాన్ని జరిగించారు ఇందులో గజపతి జిల్లా పశు వైద్యాలయం డాక్టర్ మరియు గజపతి జిల్లా కలెక్టర్ తో పాటుగా గజపతి జిల్లాకు సంబంధించిన అధికారులు మరియు రైతులు అదే విధంగా స్థానికులు పాల్గొనడం జరిగింది ఈ పశు సంపద అభివృద్ధి కార్యక్రమంలో గజపతి జిల్లా కలెక్టర్ స్మృతిరంజన్ ప్రధాన్ ఐఏఎస్ మాట్లాడుతూ పూర్వకాలంలో సంపద అనగా భూమి మరియు పశువులుగా నిర్ణయించుకుండేవారు అందులో భాగంగా పశువులను ఒక సంపదగా భావించి వాటిని పరిరక్షించుకుండేవారు అంతేకాకుండా ఒక గోవును మనం చూసుకున్నట్లయితే అది పాలిస్తుంది ఆ పాల వల్ల మనకు ఎన్నో ఆరోగ్యకరమైనటువంటి ప్రయోజనాలు ఉన్నవి అంతేకాకుండా దాని కొమ్మల ద్వారా ముఖ్యంగా పరలాకిమిడిలో చూసుకున్నట్లయితే బొమ్మలు తయారు చేయడం హస్తకలగా గుర్తింపు ఉంది కావున ఈ సంపద అభివృద్ధి మహోత్సవంలో నేను కూడా భాగస్వామిని కావడం ఎంతో ఆనందంగా ఉందని గజపతి జిల్లా కలెక్టర్ స్మృతి రంజాన్ ప్రధాన్ ఐఏఎస్ ఈ కార్యక్రమంలో తెలియజేశారు ఇవాళ మా గజపతి డిస్టిక్లా మన గో ఉత్సవం ప్రాణి చికిత్సా కేంద్రంలో జరుగుతున్నది ఈరోజు చాలా మంచి రోజు కార్తీక మాసం శుక్లపక్షం అష్టమి తిథి రోజు గోమాతకి పూజించితే చాలా మంచిది అని చెబుతున్నారు మన శాస్త్రంలా కూడా ఉన్నది దానివల్ల మన పండిలా కల జిల్లాపాలెం కలెక్టర్ గారు వచ్చి కూడా గో సంవర్ధన పూజ ఘట్రాన్ని చేశారు এবং ডিডি হর্টিকলচর তার সঙ্গে সঙ্গে উপস্থিত আমার এগ্রিকালচার ডিপার্টমেন্ট অন্যান্য সরকারি বিভাগ আসি আমার এবং ডিআইপিআর মোদই থাকে সমস্তে এটি উপস্থিত সমস্ত এবং আমাদের কর্মচারী বৃন্দ সর্বোপরি মো প্রিয় চাষী ভাই ভী মানে এবং অতি আপনার সাংবাদিক বন্ধু आज यही उत्सव में जो गो संबर्धना सप्ताह 2023 हजार तेईस उपलक्षे मु समस्त को हार्दिक अभिनंदन जनावी समस्त को नमस्कार आज गो संवर्धन उत्सव दुई हजार तेईस मसीहा जोटा कि आम ଗଜପତି ଜିଲ୍ଲାର ଗୋ ସମ୍ବର୍ଦ୍ଧନା ଉତ୍ସବ ପାରଳା ଛୁଟି ସେଲିବ୍ରେଟ୍ କରୁଛୁ ଯେଉଁ ସବୁ ଗୋ ଚାଷୀ ଯେଉଁମାନେ ଗାଈ ରଖିକି ଚାଷ କରୁଛନ୍ତି କିମ୍ବା ଗାଁକୁ ଯେଉଁମାନେ ଗାଈର ଏବଂ କାହିଁକି ଆମେ ଗାଈକୁ ସମ୍ବର୍ଦ୍ଧନା ଦେଉଛେ ତା ବିଷୟରେ ବିସ୍ତୃତ ଭାବରେ ଆଲୋଚନା କଲେ ସନାତନ ଧର୍ମରେ गाय के संपद जाए गो संपद बोली कह जाए आम पिला पिलाद दुटे जिनस भाग्यर थे मिले गोटे जमी गोटे गाई आप चेस्ट कल मिले भाग्य मिले आम कहते सत मैटा अलग कथा कि गाई की संपद बोली कह जाए कहीं গোটে গায়ে যেত আপনার রাখতে কিংবা আপনার ঘরে রহে সাধারণত বিশ্বাস অনাতন ধর্মের যে আপনার গোটে ভালো বেড় আসল কে গুড ওমেন কিন্তু সবু বড় কথা হল গায়ে বঞ্চা অবস্থায় গায়ে মৃত্যু পরে মধ্যে যা বি बॉडी रे अच्छी सब गुडा कमर्शियल वैल्यू अच्छे गाय रे बंची तो अवस्था रे खीर दियंती आप लोग से खीर रो से वेरी गुड एनिमल प्रोटीन मिल्क जहां आप माने जान सकते हैं कैल्शियम अच्छे और प्रोटीन अच्छे मिल्क रो बहुत दिन से हुए घी हुए छेना हुए छेना रो मीठा हुए

গায়ে সিংহরে আমি কারুকা করু তা কমর্শিয়াল ভ্যালু অষ্ট বেঙ্গল যাইি বাট সবু ধর্মের সমস্ত একসেপ্ট করবে নে